నమస్కారం, YNC NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో విజేత సూపర్ మార్కెట్ను కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈరోజు పిఠాపురంలో ఒక ప్రతిష్టాత్మక, అంటే చాలా పాపులర్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే నెంబర్ వన్ సూపర్ మార్కెట్ ఈరోజు పిఠాపురానికి రావడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి జగన్నాథరావు గారు, అలాగే జగన్మోహన్ రావు గారు, అలాగే వాళ్ళ అబ్బాయి సందీప్ గారు యంగ్ ఎంటర్ప్రినర్, దాన్ని విస్తరిస్తూ వచ్చి నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకొచ్చి నూట నలభై తొమ్మిదవ సూపర్ మార్కెట్ మన పిఠాపురంలో ఈరోజు టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో రావటం జరిగింది. దీనివల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది లోకల్ పీపుల్కి. అలాగే దీంతో పాటు వీళ్ళ హైదరాబాద్లో ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో ఈ బ్రెడ్స్ అండ్ కన్ఫెక్షనరీ మొత్తం అంతా కూడా టోటలీ వీళ్ళ ఓన్ కన్ఫెక్షనరీలో బేక్ చేస్తూ అవన్నీ కూడా పిఠాపురానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే ఫామ్ ఫ్రెష్ వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని ఇవన్నిటిని కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసి ఇక్కడ రైతులకు ఉపయోగపడేలాగా, అలాగే ఇక్కడ ప్రొక్యూర్ చేసిన ఆర్గానిక్ లోకల్లీ సోర్స్డ్, అంటే ఒక మంచి ఉన్నతమైన వ్యాపారంతో పాటు లోకల్లో ఉపాధి కల్పించడంతో పాటు క్వాలిటీ వస్తువుల్ని ప్రజలకు అందించడంలో విజేత సూపర్ మార్కెట్ రెండు రాష్ట్రాల్లోని నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది. దాన్ని ఈ రోజు పిఠాపురానికి ఆ, వచ్చినందుకు I heartily welcome you to the Pithapuram sir. ఇది మా డిప్యూటీ సీఎం గారి కాన్స్టిట్యుయెన్సీ అండ్ పిఠాపురం ప్రజలందరికీ కూడా ఇలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నందుకు చాలా గర్వకారంగా ఉంది. And I wish you all the best. ఇలాంటి మీరు వన్ ఫిఫ్టీ ఎత్ కూడా కాకినాడ పార్లమెంట్ లోనే త్వరలో ఇంకో ప్లేస్ లో కూడా అన్ని కాన్స్టిట్యున్సీస్ లోనే ఓపెన్ చేసి, and I wish you to reach more and more. ఈ క్వాలిటీని అలా ఎందుకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పుడు వరకు కూడా ఎదుగుతూనే వస్తున్నారు అంటే దానికి కారణం వాళ్ళ quality, quality and pricing. So definitely I wish them all the best and reach you soon, very thousand very soon, and India's number one కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.